20 ఏళ్లుగా సాలూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఆకాంక్షించిన, కోరినటువంటి విజయం ఈరోజు ఇది ప్రజా విజయం. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మీద నమ్మకంతో, విశ్వాసంతో, గత 5 సంవత్సరాలు సైకో పరిపాలన మీద విసుగుతో ఈరోజు ఘన విజయాన్ని అందించారు అందరూ. రాష్ట్రంలో చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు కూటమి అంతా కలిపి 164 సీట్లు వచ్చాయి. అసలు అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వము అన్న పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు మొత్తం 100% ఈరోజు సాధించుకున్నారు ఆయన. ఏవైతే ఎక్స్ట్రా మాటలు చెప్పి మనుషులు కొట్టించి, చంపించి, హింసించినటువంటి వైసీపీ పార్టీకి ఈరోజు కేవలం 11 సీట్లు. ఆ రోజు 151 సీట్లని విర్రవీగి అందరినీ హింసించినటువంటి ఆ పార్టీకి 151లో మధ్యలో 5 ఎగిరిపోయింది, 11 మిగిలే. ఆ 5 కూడా పంచభూతాలు. పంచభూతాలు ఎంత హింసించారు వీళ్ళందరూ కూడా, ప్రజలు హింసించారు. కాబట్టి పంచభూతాల ఆగ్రహం కూడా వాళ్ళు చవి చూశారని మనకు తెలుసు. ఎందుకంటే శాండ్, మైనింగ్, వాటరు ఒకటేంటి అన్ని కబ్జాలే, ఎక్కడ ఏది ఉంచలేదు. మట్టి ఆకాశం అందితే ఆకాశాన్ని కూడా లాక్కుండేవాళ్ళు వాళ్ళు. ఇలా పంచభూతాలను కూడా కబలించి సైకో పరిపాలన చూసినటువంటి ప్రజలందరూ కూడా తగిన బుద్ధి చెప్పారు. 11. ఆ కెప్టెన్ కూడా కనిపించట్లేదు. 11 క్రికెట్ టీం అంటున్నారు కొంతమంది, ఆ కెప్టెన్ కనిపించట్లేదు. ఎలా ఉన్నారు అని అంటే 11 మంది మేము ఎందుకు గెలిచామా అన్న పరిస్థితిలో ఉన్నారు. ఆ రోజు అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి, దేవాలయం లాంటి అసెంబ్లీలో మమ్మల్ని అవమానించి ఇష్టం వచ్చినటువంటి మాట్లాడినటువంటి వాళ్ళ నోళ్ళు ఈరోజు మూత పడిపోయాయి పూర్తిగా. మీ అంత అసభ్యకరంగా మేము మాట్లాడలేం. మాట్లాడితే ఈరోజు మీకు మేము చెప్పే సమాధానం ఎలా ఉంటుంది? నన్ను గెలిపించినటువంటి నా ప్రజలందరికీ ఈ విజయాన్ని నేను అంకితం చేస్తున్నాను. నేను మొదటి నుంచే చెప్తున్నాను, కార్యకర్తలేనే నా బలం, ప్రజలే నా బలగం. వాళ్ళతోనే నేను ముందుకు వెళ్ళాను, వెళ్తున్నాను. నా కార్యకర్తలు నన్ను వెన్నంటూ ఉంటూ ఈరోజు సాలూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ మా ఆడపడుచు అనుకోబట్టే ఈరోజు ఎంతో ఘన విజయాన్ని సాధించాం. అందరికీ పేరు పేరున, అలాగే మొత్తం అన్ని పార్టీలకి, బీజేపీ, జనసేన పార్టీల వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎన్నో సంస్థలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఎంతో సహకరించారు, మామూలుగా కాదు. వాళ్ళు పడినటువంటి బాధలకి రియాక్ట్ అయ్యి చాలా సహకరించారు. పాత్రికేయ మిత్రులు కూడా నాకు చాలా బాగా సహకరించారు. సాలూరు నియోజకవర్గంలో వీళ్ళు సహకరించారు, వీళ్ళు సహకరించలేదు అని చెప్పడానికి లేదు. అందరూ నన్ను సొంత ఆడబిడ్డలా ఆదరించారు. అందరికీ పేరు పేరున్న హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.